నమస్తే బ్రదర్, ఎలా ఉన్నారు? మీకు మీ కుటుంబ సభ్యులకి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మీకు తమ్నేల్ చూడగానే టాపిక్ ఏంటో అర్థమై ఉంటుంది. దానికంటే ముందు మనం ఒక చిన్న కథ చెప్పుకుందాం. పన్నెండవ శతాబ్దంలో బక్తియార్ ఖిల్జీ అనేవాడు ఈ దేశం పైన దండయాత్రకు వచ్చాడు. దండయాత్ర వాడి బొంద, దొంగతనానికి వచ్చాడు. అందిన కాడికి దోచుకుందామని వచ్చాడు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత వాడికి ఒక అంతు చిక్కని వ్యాధి వచ్చింది. వాడు ఉంటాడా, చస్తాడా, బ్రతుకుతాడా వాడికే తెలియని పరిస్థితి ఏర్పడింది. అలాంటి టైంలో వాళ్ళ వాళ్ళంతా అంటే వాళ్ళ అనుచర గణంలో ఉన్న వాళ్ళందరూ కూడా వైద్యం చేశారు. కానీ ఆ వ్యాధి ఏంటి, దాని నివారణ ఏంటి అన్నది ఎవరికి తెలియదు. అసలు ఏమైందో తెలియదు. ఇక తను మంచానికే పరిమితమయ్యాడు. అలాంటి టైంలో అప్పట్లో నలంద విశ్వవిద్యాలయం ఉండేది. అక్కడ కొన్ని వేల మంది విద్యార్థులు చదువుకునే వాళ్ళు. అతిపెద్ద గురుకుల విద్యాలయం అన్నమాట. అంటే ఇప్పుడు మనం ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఎలాగో ఈ నలంద యూనివర్సిటీ అలా ఉండేది అప్పట్లో. రష్యా, చైనా ఇలాంటి వివిధ దేశాల నుంచి కూడా అక్కడికి వచ్చి చదువుకునే వాళ్ళు. అంత పెద్ద నలంద విశ్వవిద్యాలయంలో తెలిసి కొంతమంది ఈ బక్తియార్ ఖిల్జీని అక్కడికి తీసుకెళ్లారు. అక్కడ రాహుల్ శ్రీభద్ర అనే ఒక ఆయన ఉండేవాడు. ఆయనకి ఆయుర్వేదం పైన బాగా పట్టు ఉండేది. ఆయన మొత్తం ఆ వేదాల్లో, ఆ ఆయుర్వేద శాస్త్రంలో ఉన్నటువంటి వాటన్నింటినీ తిరిగేసి అందులో ఉన్న ఒక వైద్యం చేశాడు. తనని బ్రతికించాడు. తను పూర్తిగా కోలుకున్నాడు. అయితే ఎవడైనా సరే తను ఎక్కడైతే మంచిని పొందాడో, ఎక్కడైతే వాళ్ళకి సాయం పొందాడో వాళ్ళకి రుణపడి ఉండాలి. కానీ వీడేం చేశాడంటే అసూయతో, ద్వేషంతో, ఒక రాహుల్ శ్రీభద్ర దగ్గర ఇంత జ్ఞానం ఉందంటే ఇంత పెద్ద నలంద విశ్వవిద్యాలయంలో ఇంకెంత జ్ఞానం ఉందో, అసలు మాకంటే వీళ్ళు ఎలా తెలివి పరులు అవుతారు అని ఒక కుటిల బుద్ధితో అసలు ఇంకా వాని గురించి చెప్పకూడదులే అంత నమ్మక ద్రోహం చేశాడు. మొత్తం నలంద విశ్వవిద్యాలయాన్ని తగలబెట్టేశాడు. అంటే తొంభై లక్షలకు పైగా పుస్తకాలు అంత మొత్తం తగలబడిపోయింది. అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల్ని కూడా తగలబెట్టేశాడు, గురువుల్ని తగలబెట్టేశాడు. ఆరు నెలల పాటు అక్కడే ఉండి దాన్ని మొత్తం తగలబెట్టేశాడు పూర్తిగా. అంటే వాడు ఇంకా ఎంత వేస్ట్ ఫెలో, అసలు వాని గురించి మనం చెప్పుకొని కూడా దండగా. ఇప్పుడు వాని గురించి ఎందుకు చెప్తున్నానంటే అలాంటి ఒక వేస్ట్ ఫెలోనే ఇప్పుడు ఉన్నాడు. వాడే నా అన్వేష్ అనేవాడు. వాడు పుట్టింది ఇక్కడ, పెరిగింది ఇక్కడ, ఇక్కడే తిండి తిన్నాడు, ఇక్కడే గాలి పీల్చాడు, ఇక్కడే బతికాడు. టెన్ ఇయర్స్ బ్యాక్ ప్రపంచ యాత్ర అంటూ బయలుదేరాడు. వానికి రీచ్ ఇచ్చింది ఇండియా వాళ్ళు, మన వాళ్ళు వానికి హైప్ ఇచ్చారు. వాడు డబ్బులు సంపాదించుకొని వాడు దర్జాగా బ్రతుకుతున్నాడంటే అందులో ప్రతి రూపాయి కూడా మనదే, మనం ఇచ్చినదే. ఇక్కడ ఈ దేశంలో ఉండి మనం ఇచ్చిన డబ్బుతో, మనం ఇచ్చిన హైప్తో, మనం ఇచ్చిన రీచ్తో వాడు ఎక్కడో ప్రపంచ దేశాలకు వెళ్ళి ఈరోజు ఎక్కడో కూర్చొని మన దేశంపైనే విచ్చలవిడిగా నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారు. ఈ దేశంలో భద్రత లేదంట. వాని కూతురు ఇక్కడికి వస్తే ఇక్కడ ఉన్న వాళ్ళు రేప్ చేస్తారంట. ఎంత చండాలంగా, ఎంత దరిద్రంగా మాట్లాడుతున్నాడు. మనకే అసలు వాడిని చూస్తుంటేనే ఇంకా రక్తం మరిగిపోతుంది. నిన్న కాస్త మాటలు కూడా కటువుగా వచ్చాయి. నేను బేసిక్గా అలా మాట్లాడను, ఇక కోపం వచ్చేసింది వాడు అన్న మాటలకి. అసలు దేశం మొత్తాన్ని వేరే దేశంలో ఉండి మన ఇండియాని, వాడు పుట్టి పెరిగిన దేశాన్ని అంత నీచంగా మాట్లాడుతున్నాడు. అది కూడా మనమిచ్చిన డబ్బులతో బ్రతుకుతూ వాడు మనమిచ్చిన రీచ్తో, మనమిచ్చిన హైప్తో డబ్బులు సంపాదించుకొని ఒళ్ళు కొవ్వెక్కి ఈ దేశం గురించి వాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. సరే, వాని డౌన్ఫాల్ అయితే స్టార్ట్ అయిపోయింది. అయితే వాడు మాట్లాడిన కొన్ని మాటలకు నేను ముందు వీడియోలో కూడా కాస్త సమాధానం ఇచ్చాను. ఇప్పుడు గరికపాటి వారిని అలాగే సీతాదేవిని, ద్రౌపది దేవిని కొన్ని మాటలు అన్నాడు, వాటి గురించి మాట్లాడుకుందాం. అయితే నిన్న కాస్త డీప్గా డిస్కస్ చేసేసరికి అది ట్వంటీ మినిట్స్ వీడియో అయిపోయింది. ఇంకా ఎవరైనా వీడియో చూడని వాళ్ళు ఉంటే ఒక సగం నుంచి చూసేయండి. అంటే టాపిక్ అనేది అక్కడ నుంచి ఉంది బాగా ఫుల్గా, మిగతావంతా కూడా మనకి కౌంటర్ ఇచ్చుకుంటూ వచ్చేసరికి కాస్త లేట్ అయింది. మీకు అంతగా టైం లేదనుకుంటే సగం నుంచి చూసేయండి, ఒకసారి ఛానల్లో చూడండి, ఒకసారి ఛానల్లోకి వచ్చి చూడండి. అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం వాని గురించి. ఇక్కడ ఆడవాళ్ళు చిన్న బట్టలు వేసుకుంటే ఏదో ఏదో విధంగా చూస్తారు, స్వేచ్ఛ లేదు, సమానత్వం లేదు, అలాగే రేపులు జరుగుతున్నాయంటే అక్కడ ఉన్నటువంటి కల్చర్ వేరు, ఇక్కడ ఉన్నటువంటి కల్చర్ వేరు. అక్కడ రేపులు ఎందుకు జరగవంటే మెజారిటీ ఎక్కువ, వానికి కావాల్సిన సెక్స్ ఆల్రెడీ దొరికిపోతుంది. ఒకడు ఎంతమందితో అయినా తిరుగుతాడు, ఒకటి ఎంతమందితో అయినా సరే తిరుగుతుంది. ఆకలేస్తే అన్నం ఎలాగో, కామం వస్తే సెక్స్ అలాగా వాళ్ళకి. అంటే వావి వరుసలు చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ పశువుల్లాగా వాళ్ళ కామాన్ని తీర్చుకుంటారు. అక్కడ కావాల్సింది, ఇప్పుడు మనం ఒక హోటల్కి వెళ్తే అంగట్లో సరుకులాగా అన్నీ దొరుకుతున్నాయి, కావాల్సినవన్నీ దొరుకుతున్నాయి. ఇక దొంగతనం చేయడం ఎందుకు, దోపిడీ చేయడం ఎందుకు? కాబట్టి వాడికి అవసరం లేదు, రేప్ చేయాల్సిన అవసరం లేదు, కావాల్సినంత దొరుకుతుంది వాడికి. కానీ ఇక్కడ భారతీయ కల్చర్లో ఏంటంటే ఇక్కడ కొన్ని విధానాలు, కట్టుబాట్లు, సాంప్రదాయాలు ఈ రోజున ప్రపంచమంతా కూడా హిందూ దేశాన్ని, ఈ దేశాన్ని చూసి చేతులెత్తి నమస్కరిస్తున్నారంటే ఇక్కడ ఉన్నటువంటి కట్టుబాట్లు, ఆచార సాంప్రదాయాలు చూసి. రష్యన్ అమ్మాయిలు ఇప్పుడు అందరూ కూడా చాలా వరకు హిందూ అబ్బాయిల్ని ఇష్టపడుతున్నారు, హిందూ కల్చర్ని ఇష్టపడుతున్నారంటే ఇక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాల్ని, ఇక్కడ ఉన్నటువంటి ఆచార వ్యవహారాల్ని చూసి ఇష్టపడుతున్నారు రా బఫూన్. ఇక్కడ ఏంటంటే సెక్స్ అనేది ఎవరికైనా అంత ఈజీగా దొరకదు. అంగట్లోకి వెళ్ళి ఏదో నచ్చిన వస్తువు, ఒక హోటల్లోకి వెళ్ళి ఇడ్లీ పూరి ఏది దొరికితే అది తిన్నట్టుగా ఆడది తన కామవాంఛని కనపడిన మగాడితల్లా తీర్చుకోదు. కాబట్టి మగవానికి ఏంటంటే అంత ఈజీగా దొరకదు. కాబట్టి ఆడవాళ్ళు చిట్టిపొట్టి డ్రెస్ వేసుకున్నా, కాస్త ఏదైనా కనపడే విధంగా వేసుకున్నా వీడు తొందరగా అట్రాక్ట్ అవుతాడు. ఎందుకంటే వాడికి తెలీదు. అయితే వాడు అలా డ్రెస్ వేసుకున్నప్పుడు వీడు ఎందుకు అలా చూస్తున్నాడు, వాడి మైండ్ సెట్ మార్చుకోవాలి కదా అంటే అది చిన్నప్పటి నుంచి మన విద్యా విద్యా వ్యవస్థలో ఉండాలి. అంటే విలువలు, కట్టుబాట్లు ఇవన్నీ కూడా తల్లితో ఎలా ఉండాలి, అక్కతో ఎలా ఉండాలి, సమాజంలో ఎలా ఉండాలి, పొరుగు వారితో ఎదుటి వారితో ఎలా నడుచుకోవాలి, మెంటల్ స్ట్రెంత్ని పెంచే విధంగా విద్యా వ్యవస్థ ఉండాలి. అలాంటి విద్యా వ్యవస్థ మనల్ని నాశనం చేశారు. వన్స్ అప్ అనే టైం మన గురుకులాలు ఉండేవి, అక్కడ ఇలాంటివన్నీ కూడా నేర్పించేవాళ్ళు. కాబట్టి అప్పట్లో రేపులు అనేవి లేదంటే బలాత్కారం ఇవి ఏదన్నా టీచ్ చేయడం కానీ ఇలాంటివి ఉండేవి కాదు. ఆడదంటే స్త్రీ, స్త్రీ అంటే దేవత అన్నట్టుగా, అమ్మ అన్నట్టుగా, ప్రకృతి అన్నట్టుగా గౌరవించేవాళ్ళు, నెత్తిన పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఈ విద్యా వ్యవస్థ సరిగ్గా లేకపోవడం వల్ల ఎంతసేపు బట్టి పట్టిన చదువులే, విలువలు, సాంప్రదాయాలు, కట్టుబాట్లు వీటి గురించి ఎక్కడ చెప్పరు. కాబట్టి వాడి మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే ఆడవాళ్ళంటే కేవలం అంగట్లో సరుకు అన్నట్టుగా, ఆడదంటే కేవలం సెక్స్ కోసం మాత్రమే వినియోగించే ఒక బొమ్మగా చూస్తున్నారు ఈరోజు సమాజం. ఎవడైనా సరే చిన్నప్పటి నుంచి లేదు కాబట్టి అలా చూస్తున్నారు. కాబట్టి రేపులు మడ్డలు అనేవి జరుగుతాయి. ఒకటి, ఇప్పుడు అలాంటివి జరగకుండా ఉండాలి అంటే ఆడవాళ్ళు సరైన సాంప్రదాయములు, కట్టుబాట్లు, విలువలు పాటించాలి. లేదు మనకు నచ్చిన వస్ మనకు నచ్చినట్టుగా ఉంటాం, మనకు స్వేచ్ఛగా బతుకుతాం, మగవాళ్ళ మైండ్ సెట్ మారాలి అంటే ఖచ్చితంగా విద్యా వ్యవస్థలో మార్పు తీసుకురావాలని అందరూ ఫైట్ చేయాలి. అలాగే ఎవడైతే రేప్ చేస్తుంటాడో వాడిని పట్టుకొని ఉరిదీయండి, కాల్చి అవతల పడేయండి కొడుకులను పట్టుకొని, ఎవడు వద్దన్నాడు? ఫైట్ చేయండి మీరంతా. అదంతా వదిలేసి మంచి బట్టలు వేసుకోండి అంటే అసలు డిగ్నిటీకి రేప్కి సంబంధం ఏముంది? సాంప్రదాయాలు విలువలు పాటించడానికి రేపులు జరిగేదానికి సంబంధం ఏముంది? ఇప్పుడు చాలామంది సెలబ్రిటీలు ఏంటంటే రేపులు జరుగుతున్నాయి, ఏదేదో చేస్తున్నారంటే ఎవరు రేప్ చేశారు? సెలబ్రిటీలను ఎవరైనా రేప్ చేశారా? ఇప్పుడు మెజారిటీ వందకి తొంభై తొమ్మిది రేపుల్లో ఎక్కడైనా సరే, వందకి తొంభై తొమ్మిది కాదు, వందకి వంద రేపులు ఎక్కడో మారుమూల పల్లెల్లో, సిటీల్లో, ఎక్కడో అవుట్స్కట్స్లో జరుగుతున్నాయి. ఏ సెలబ్రిటీ పైనైనా రేప్ జరిగిందా? నిజంగా ఒక సెలబ్రిటీ పైన రేప్ జరిగితే వీళ్ళు ఇలా ఊరుకుంటారా? అసలు బట్టలు వేసుకోమన్నందుకే బావురు కప్పల్లాగా ఎగురుతున్నారే, ఇంత రచ్చ చేస్తున్నారు. నిజంగా సెలబ్రిటీని ఎవడైనా రేప్ చేస్తే వీళ్ళు ఊరుకుంటారా? అంత అంత ఈజీగా వదిలేస్తారా? వాళ్ళకి ఏదైనా చిన్న సమస్య వస్తేనే పోలీస్ డిపార్ట్మెంట్, రాజకీయ నాయకులు, మొత్తం వ్యవస్థ కదిలిపోతుంది. ఎంతోమంది అమ్మాయిల్ని రేప్ చేస్తున్నారు, దిక్కు మొక్కు లేదు. రేప్ జరుగుతున్నది ఎవరి పట్ల? సామాన్యులు, పేద మధ్యతరగతి కుటుంబాల పట్ల. ఈ రేపులు జరుగుతున్నాయని ఏదో అడ్డు పెట్టుకొని ఏదో మాట్లాడుతున్నారు, అర్థం పర్థం లేకుండా. అసలు సొసైటీ చెడిపోవడానికి ముఖ్య కారణమే ఈ సినిమా వాళ్ళు. చెప్తే ఎవడు నమ్మడు, ఎవడు పట్టించుకోడు. వాళ్ళు చేయడం వల్లనే లివింగ్ టుగెదర్ అని, అలాగే డేటింగ్ అని, పెళ్లి కాకుండానే విచ్చలవిడి శృంగారం అని ఇష్టం వచ్చినట్టుగా తిరుగుతున్నారు. వాళ్ళని ఎవరు పట్టించుకోరు. అసలు వాళ్ళ వల్లే సమాజం చెడిపోతుంది. సరే, వాళ్ళు అంటే డబ్బున్న వాళ్ళు కాబట్టి వాళ్ళకేం ఇలాంటి ఫరక్ పడదు, కావాల్సినంత డబ్బు ఉంటుంది, మొగులను వదిలేసైనా తిరుగుతారు, ఒకరిని కాకుంటే పది మందినైనా చేసుకుంటారు, ఇంకేమైనా చేసుకుంటారు. కానీ అటువంటి సమాజం రావడం పట్ల, సాంప్రదాయం, కట్టుబొట్టు ఇవన్నీ పోవడం పట్ల, ఆచార వ్యవహారాలు మంట కలిసిపోయి పెళ్ళి అనేది ఒక బూతులాగా చూస్తే నష్టపోయేది ఎవరు? పేద మధ్యతరగతి కుటుంబాల్లో ఉన్న ఆడవాళ్ళే నష్టపోయేది. రేపులు జరుగుతున్నాయంటే జరుగుతాయి. ఎంతోమంది సెలబ్రిటీలు మన వ్యవస్థని ఎటో తీసుకెళ్ళిపోతున్నారు. నాగరికత పేరుతో విచ్చలవిడితనానికి, బరితెగింపుకి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చి తీసుకెళ్తున్నారు. రేపులు జరగమంటే ఎందుకు జరగవు? రేపులు జరగకుండా ఉండాలంటే మన విద్యా వ్యవస్థలో లోపం ఉంది. చిన్నపిల్లల యొక్క మైండ్ సెట్ని మార్చే విధమైన విద్యా వ్యవస్థ లేదు. ఫిజికల్ స్ట్రెంతే కాకుండా మెంటల్ స్ట్రెంత్ని పెంచే విధమైన చదువులు లేవు కాబట్టి జరుగుతాయి.
మంచి సంస్కారం, మంచి విలువలు కలిగిన వాడు, మంచి పెంపకంలో పెరిగిన వాడు ఆడవాళ్ళని ఆ విధంగా చూడడు, తల ఉంచుకొని వెళ్తాడు, వాళ్ళని గౌరవిస్తాడు. నైతిక విలువలు లేనివాడు, విచ్చలవిడితనంగా తిరిగేవాడు, సరైన పెంపకంలో పెరగనివాడు, అడ్డగోలుగా తిరిగినవాడు, ఏ తిన్న కంచంలోనే ఎంగిలి ఉమ్మేసే నా కొడుకులు, ఇలాంటి లోఫర్ లఫంగిగాడు ఈ అన్వేష్ గారు లాంటి వాళ్ళైతే ఖచ్చితంగా ఆడవాళ్ళపైన పడిపోతాడు, మృగంలా పైశాచిక ఆనందం పొందాలని చూస్తాడు. పద్నాలుగేళ్ల అమ్మాయి తను ఏ అవసరం పడొచ్చిందో తెలీదు, వెయ్యి రూపాయలు డబ్బులు కావాలంటే అమ్మాయిని వాడుకొని ప్రాస్టిట్యూట్ని చేశాడు నా కొడుకు. అలాంటి వాడు కూడా ఎన్నో ఏదేదో నీతులు చెప్తున్నాడు, ఆడవాళ్ళు ఇలా ఉండాలి, ఆడవాళ్ళు అలా ఉండాలి. ఈ మైండ్ సెట్ ఏంటంటే ఆడవాళ్ళు అలా ఉంటే వీళ్ళు బాగా చూడొచ్చు, మంచి మంచి ఆనందాలు పొందొచ్చు. ఆడదంటే కేవలం ఆట బొమ్మగా సెక్స్కి మాత్రమే పనికొస్తుంది అనే విధంగా చూసే మెంటాలిటీ ఉన్న వాళ్ళు ఆ విధంగా కోరుకుంటారు. ఒకటి వాళ్ళన్నా మారాలి, లేదంటే మన విద్యా వ్యవస్థలో ఉన్న లోపం దాన్నన్నా మార్చాలి, మన విద్యా వ్యవస్థ అన్నా బాగుండాలి. ఈ రెండింటి ఏవి జరగవు, కానీ వితండవాదం చేస్తారు, ఇలా ఉంటే ఏంటి అలా ఉంటే ఏంటి అని. సో అలాంటి బాడుకోగాల గురించి మనం వేస్ట్ ఇంకా మాట్లాడుకొని. సరే, ఇప్పుడు ఈ అన్వేష్ గారు ఏమన్నాడంటే గరికపాటి గారిని ఏదేదో కూశాడు, ఒకసారి వినండి.
శుభ్రమైన టీ షర్ట్ వేసేటువంటి అన్ని కనపడేలాగా పై దాని మీద ఓ నినాదం. ఇంకా అవతల వాడు ఎలా ఆగుతున్నాడు? పద్దెనిమిది ఏళ్ళ వాడు, యాభై ఐదు ఏళ్ళ వాడు, మేమే ఆగలేము.
పంతులు గారు, మేము ఉట్టకాలు కట్ చేసేస్తే ఆగుతారు మీరు.
విన్నారు కదా, ఆయన పాండిత్యంలో పద్మశ్రీ అవార్డు పొందాడు. వీడేం చేశాడు? దేశాల పట్టుకు తిరిగాడు. ఓకే, అది కూడా చిన్న విషయం కాదు. అంత మాత్రాన చిన్న పెద్ద అనే తేడా లేకుండా, మంచి చెడు అనే విచక్షణ లేకుండా ఎవరిని పడితే వాళ్ళని ఎట్టంటే అట్లా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడవచ్చా? అసలు వీనికి నైతిక విలువలు అన్నవి ఉన్నాయా? అక్కడ ఒక ఏది ఏదో పుచ్చకాయ తీసుకున్నాడు, దానికి ఒక బొక్క పెట్టాడు. తర్వాత ఒకటి అది తీసుకున్నాడు, దోసకాయో ఏదో కీసరకాయో. అసలు అంత అసభ్యకరంగా అంత జుగుప్సాకరం చేస్తున్నాడంటే వీని పెంపకం ఎలాంటిది? గరికపాటి గారిని ఆయన ఆయన ఏమన్నాడు? ఇలాంటి చిట్టిపొట్టి డ్రెస్సులు వేసుకుంటే మగవాళ్ళు ఇంత వయసు వచ్చింది మేమే ఆగలేకపోతున్నాం, ఇక కుర్రవాళ్ళు ఎలా ఆగుతారు అన్నాడు. ఆయన ఏంటి, ఎవరైనా సరే పెద్దవాళ్ళు కానీ గురువులు కానీ కాస్త కటువుగా ఇండైరెక్ట్గా చెప్తూ ఉంటారు, ఏది డైరెక్ట్గా చెప్పరు, కాస్త హాస్యాస్పదంగా కూడా చెప్తుంటారు. ఒక్కొక్కరు అయితే కొట్టి చెప్తారు, వినకపోతే తిట్టి చెప్తారు. దాని ఉద్దేశం మాత్రం మనం తీసుకోవాలి, అందులో ఉన్న భావాన్ని మాత్రం తీసుకోవాలి. అంతేగాని నువ్వెవరా చెప్పడానికి, అదేంట్రా ఇదేంట్రా అని పెద్దవాళ్ళ పట్ల మనం ఆ విధంగా మాట్లాడకూడదు. పాండిత్యంలో పద్మశ్రీ అవార్డు తీసుకున్నాడు ఆయన, చెప్పే విధానం అలా ఉంటుంది, హాస్యాస్పదంగా చెప్పాడు ఆయన, దాంట్లో తప్పేముందిరా లఫుట్. ఆయన ఏదో కోసేయాలంటున్నావు, గరికపాటి ఏమన్నా పెద్ద పుడింగ్ అనుకున్నావా? ఆయన్ని పట్టుకొని ఏదేదో మాట్లాడుతున్నావు. విశ్వామిత్రుని కంటే గొప్పవాడా గరికపాటి? వన్స్ విశ్వామిత్రుని గురించి చెప్తా విను. విశ్వామిత్రుడు ఫస్ట్ క్షత్రియుడు అంటే రాజు. ఆ తర్వాత రాజు కంటే తపోబలం గొప్పదని తెలుసుకొని తపస్సు చేసి రాజర్షి అయ్యాడు ఆయన. రాజర్షి అయిన తర్వాత బ్రహ్మర్షి కావడానికి తపస్సు చేస్తూ ఉంటే ఇంద్రుడు మేనకని పంపిస్తాడు భూమి మీదకి. మేనకని అందాలు చూసి ఆయన వశమైపోతాడు. తన తపస్సు మొత్తాన్ని భగ్నమైపోతుంది. తన తపస్సును పక్కన పెట్టేసి ఆమెతో శృంగారం చేస్తాడు.
చూడు, తప తపస్సు చేసేవాడు కూడా ఆడదాని అందానికి మైమరిచిపోయి ఒక విధమైన శృంగారానికి బానిసైపోయాడు. కొన్ని వందల సంవత్సరాలు ఆమెతో శృంగారం చేసి ఆయన ఆమెతో పిల్లలు కూడా కంటాడు ఆయన. మరి అటువంటి విశ్వామిత్రుని కంటే గరికపాటి గొప్పవాడా? గరికపాటి పాండిత్యంలో గొప్పవాడు. ఆయన కూడా సంసారిక జీవితం అనుభవించేవాడే. ఆయన ఏమి అన్ని భవబంధాలన్నింటినీ వదిలేసి భార్య బిడ్డలు లేకుండా తిరిగే, లేదంటే ఈ మధ్యకాలంలో ఒక స్వామి వివేకానంద అలాంటివి కాదు. ఆయన కూడా సంసారిక జీవితంలో ఉన్నాడు. ఆయన గురించి నువ్వు మాట్లాడుతున్నావు. అసలు బుద్ధి బుర్ర ఉన్నవాడు ఎవడైనా మాట్లాడతాడా అలా? అసలు గరికపాటి చినిగిన డైరుకున్న విలువ కూడా లేదురా నీకు ఆయన గురించి మాట్లాడడానికి. సహస్రావధాని ఆయన. అసలు ఆయన పలికే పదాలకు నీకు నోరు కూడా తిరగదు. అలాంటి ఆయన్ని పట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. సరే, కర్మ దేనికైనా సరే కర్మ రిటర్న్స్ బ్యాక్. ఎవడైనా సరే పండితుల్ని కానీ దైవదూషణ చేసిన వాడు కానీ వాడి కర్మని అనుభవించక తప్పదు, అనుభవిస్తాడు కూడా. వాని డౌన్ఫాల్ కూడా స్టార్ట్ అయింది. ఇకపోతే ద్రౌపది దేవి గురించి అలాగే సీతాదేవి గురించి ఏదేదో కారుకూతలు కూశాడు. అసలు వాళ్ళ గురించి మాట్లాడడం కాదురా గొర్రె, వాళ్ళ పేరు ఉచ్చరించే అర్హత కూడా లేదు నీకు. సీతాదేవి అంటే సామాన్యురాలు అనుకున్నావా? ఆమె అయోనిజ, అంటే స్త్రీ గర్భంతో సంబంధం లేకుండా తనకు తానుగా పుట్టింది ఆమె. అలాంటి ఆమెను పట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఏంట్రా, రావణుడు ఏదో చేశాడా గొర్రె నా కొడక? లంకా నగరాన్ని తగలబెట్టడానికి ఆంజనేయుడు వెళ్ళాడు కదా. నిజంగా సీతాదేవినే కనుక ముట్టుకొని ఉంటే లంకా నగరంతో పాటు మొత్తం రావణుణ్ణి, రావణుని వంశ పారంప మొత్తం అందరినీ తగలబెట్టేసిండేవాడు ఆంజనేయుడే. రాముడు కూడా అవసరం లేదు, అంతటి మహాశక్తివంతుడు. ఆమె కూడా ఏమన్నా సామాన్యురాలు అనుకున్నావా? ఆమె శక్తి గురించి నువ్వు రామాయణం చదివితే కదరా నీకు తెలిసేది బాడకోవు. ప్రతి ఒక్కడు రావడం రామాయణం ఇలా, మహాభారతం ఇలా, ద్రౌపది అలా. ఏం జరిగింది? ద్రౌపది తలుచుకుంటే అక్కడే నాశనం అయిపోయేవాళ్ళు వాళ్ళంతా. ఆమె కూడా సామాన్యమైన స్త్రీ అనుకున్నావా? మహాభారతం చదివితే తెలుస్తుంది నీకు. అసలు వేదాలు పురాణాల గురించి నీకేం తెలుసురా? సనాతన ధర్మం గురించి మీకేం తెలుసురా బాడుకో? వేదాలు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అధర్వణ వేదం. దీనిలో ఒక వేదం చదవాలంటే నీకు పదహైదు సంవత్సరాల టైం పడుతుంది. అది కూడా బ్రహ్మచర్యంతో ఉండాలి. అరవై సంవత్సరాలు పడుతుంది నాలుగు వేదాలు నువ్వు నేర్చుకోవాలంటే. పోయింది నీ జీవితం, అక్కడే సంకనాగిపోయింది. ఇంకేం నేర్చుకుంటావు నువ్వు? వేదాంగాలు ఆరు, శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిష్యం, కల్పం, నాలుగు ఉపవేదాలు, పద్దెనిమిది పురాణాలు, పద్దెనిమిది ఇతిహాసాలు, సిద్ధాంతాలు, ఆగమ సిద్ధాంతాలు. నీకేం తెలుసురా బాడుకో నువ్వు మాట్లాడడానికి? రామాయణం కానీ మహాభారతం కానీ చదివితే తెలుస్తుంది. దానిపైన ఉన్న అట్టముక్క కూడా తెలియదు మీకు.
సరే, ఈ నా కొడుకే మళ్ళీ మహాభారతాన్ని చదివి వినిపించాడు మనకి, మహాభారత సిరీస్ చేశాడు. మరి దాంట్లో ఎక్కడ చెప్పలేదే ద్రౌపది దేవిని ఏదో చేశారని. అంటే ఏ రోటి కాడ ఆ పచ్చడి అనమాట. ఇప్పుడు ఏదో ఒక సెన్సేషన్ కావాలి వానికి, వ్యూస్ తగ్గినప్పుడల్లా ఒక సెన్సేషన్ కావాలి. గతంలో బెట్టింగ్ యాప్స్ అన్నాడు, తర్వాత రివ్యూర్లు అన్నాడు. వానికి ఎప్పుడైతే డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుందో అలాంటప్పుడు ఒక సెన్సేషన్ని నెత్తికెత్తుకుంటాడు. వాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అది తప్ప ఒప్ప మంచా చెడ అన్న విచక్షణ జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నాడు. ఏం తెలుసు ఈ నా కొడుకులు, ఇలాంటి లఫుట్ నా కొడుకులకు ఏం తెలుసు, వాడిని సపోర్ట్ చేసే నా కొడుకులకు ఏం తెలుసు, ఈ దేశ వైభవం ఏం తెలుసు? బంగారాన్ని బంగారు రాసులుగా పోసి అమ్మిన దేశం ఇది. కనీసం కట్టుకోవడానికి కట్టు బట్టలు లేని దేశాలు ఉన్న రోజుల్లోనే పట్టు వస్త్రాలు నేశారు ఇక్కడ. ఈ దేశ వైభవం గురించి ఇలాంటి సన్నాసులకు ఏం తెలుస్తుంది? అలాంటి ఒక గొప్ప దేశంలో పుట్టి, ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఈ రోజున ఈ దేశం మంచిది కాదని ఎక్కడో కూర్చొని మాట్లాడుతున్నాడు. ఈ దేశం రాను, చిక్కకపోతావా, ఏ రోజు రాకపోతావా, నీ కథ తేల్చకపోతారా? హిందువులు అప్పట్లాగా లేర్రా గొర్రె. నీ డౌన్ఫాల్ స్టార్ట్ అయింది, చూద్దాం. ఈ విషయాన్ని అంత తొందరగా ఇచ్చిపెట్టేదేముండదు. ఖచ్చితంగా వీని గురించి మాట్లాడుతూనే ఉంటాను. వాడు రావాలి, చిక్కాలి. వాడు క్షమాపణ చెప్తున్నాడు, చెప్పినట్టే చెప్పి మళ్ళీ ఏదో చెప్తున్నాడు, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఇది గరికపాటి వారి గురించి వాడు మాట్లాడిన దానికి, అలాగే సీతాదేవి ద్రౌపది దేవి గురించి వాడు మాట్లాడిన చండాలం గురించి వానికి ఇచ్చే కౌంటర్ ఇదే. అలాంటి విధవలకు కాదు నేను చెప్పేది, తెలుసుకోవాలి వాడు మాట్లాడింది నిజమా అబద్ధమా అని జనాలు తెలుసుకోవాలి. దానికోసం మాట్లాడాను నేను. కౌంటర్ ఇవ్వగానే వాడేదో మారిపోడు, కానీ ఇక్కడున్న వాళ్ళు తప్పుడు తప్పుడు అర్థాన్ని తీసుకుంటారు. నిజంగానే జరిగిందేమో, ఏమదన్నా జరిగిందేమో అన్నట్టుగా మాట్లాడుకుంటారు. కాబట్టి నేను చెప్పాను, గరికపాటి వారిని తక్కువ చేసి మాట్లాడాడు. గరికపాటి వారు కూడా సంసార జీవితాన్ని అనుభవిస్తున్నాడు. ఆయన కూడా ఏం మానవాతీతుడేం కాదు. సంసారాన్ని వదిలిపెట్టి బహుబంధాలన్నీ విడిచిపెట్టి దేశాలు పట్టుకొని తిరిగే దేశ దిమ్మరి కాదు ఆయన. ఆయన కూడా సంసార జీవితంలోనే ఉన్నాడు. ఆయన కరెక్ట్గానే చెప్పాడు. మనమే దాన్ని తప్పుడు అర్థంలో తీసుకుంటున్నాం. ఇప్పుడు శివాజీ చెప్పాడు, దాన్ని ఎలాగైతే తప్పుడుగా తీసుకుంటున్నామో అంతే. తప్పు చేసే వాళ్ళే గట్టిగా గోలగోల చేస్తున్నారు. సమాజాన్ని తప్పుడు దారుల వైపు నడిపించే వాళ్ళే గట్టి గట్టిగా అరుస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి సినిమా అవకాశాలు రావు. ఈ కల్చర్ని నాశనం చేస్తున్నది వాళ్ళే, సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తుంది వాళ్ళే. డేటింగ్ అని, లివింగ్ టుగెదర్ అని, విడాకులని, ప్రేమని ఈరోజు ప్రేమించుకుంటారు, ముద్దులాడతారు, నాక్కుంటారు, రేపే విడాకులు. ఈ కల్చర్ను తీసుకొచ్చింది సినిమా వాళ్ళే. వాళ్ళ కల్చర్, వాళ్ళ సినిమాకి నష్టం జరుగుతుంది కాబట్టి వాళ్ళే గగ్గోలు పెడుతున్నారు. వాని లాంటి వాళ్లకు ఇలాంటి లఫుట్గాళ్ళు తోడయ్యారు. సమాజం ఎటుపోతుందో అర్థం కావట్లేదు. ఈ వినే వాళ్ళకన్నా బుద్ధి బుర్ర ఉంటుందంటే ఉండదు.
ఏది మంచి ఏది చెడు అని తెలుసుకునే ప్రయత్నం చేయరు. వాడు ఏదో కూశాడు, అప్పుడు garikapati నిజంగానే తప్పు. వాడేదో అన్నాడు, సీతాదేవి ద్రౌపది దేవిని నిజంగానే అలా అనుకోవడం. వాడేదో కూశాడు, నిజంగానే ఈ దేశంలో ఏదో జరిగిపోతుంది అని బీజేపీ గవర్నమెంట్ పైన పడడం. కల్చర్కు అక్కడున్న కల్చర్కు ఇక్కడున్న కల్చర్కు చాలా తేడా ఉంది. నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది కల్చర్కి. అక్కడున్న కట్టుబాట్లు వేరు, ఇక్కడున్న కట్టుబాట్లు వేరు. అక్కడ బజార్లు ఎక్కడ పడితే అక్కడే మొత్తం. ఇక్కడ అలాంటి వ్యవస్థ ఉందా? ఇక్కడ ఉన్నటువంటి ఏ ఆడపిల్ల తండ్రి అయినా సరే తన బిడ్డ అలా ఉండాలని కోరుకుంటాడా? చెప్పు. మనకు నేర్పించిన కల్చర్ అదేనా? ఆచారాలు, సంస్కృతి, సంప్రదాయాలు, కట్టు బొట్టు ఇవన్నింటిని కూడా మనం మర్చిపోకూడదు. మనం ఎన్నైనా సాధించవచ్చు, ఎంత దూరమైనా వెళ్ళొచ్చు, ప్రపంచాన్ని జయించవచ్చు. కానీ మన కల్చర్ని మాత్రం నాశనం చేసుకోకూడదు, తక్కువ చేయకూడదు. అది ఏదైనా కావచ్చు, ప్రతి చిన్నది చిన్నది ఇంత చిన్నదైనా సరే మన కల్చర్ని మనం పాటించాలి, గౌరవించాలి, ప్రేమించాలి. మన కల్చర్ని భావి తరాలకు అందించాలి, దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అది మనం ఈ దేశానికి ఇచ్చే గొప్ప గౌరవం. ఈ దేశం పట్ల మనకున్న ప్రేమ, అభిమానం అన్నది అక్కడే తెలుస్తుంది. ప్రపంచ దేశాలన్నీ మనకు చేతులెత్తి నమస్కరిస్తున్నాయంటే ఇక్కడ ఉన్నటువంటి కల్చర్, కల్చర్ యొక్క గొప్పతనం, మన ఆచార వ్యవహారాల యొక్క గొప్పతనం, దానివల్లే అందరూ చేతులెత్తి మొక్కుతున్నారు మనకి. ఆ గౌరవాన్ని మనం పోగొట్టుకోకూడదంటే మన ఆచారాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. మనం ఎన్ని గొప్ప గొప్ప విజయాలు సాధించినా సరే మన ఆచారం ముందర అవన్నీ జూజుబి, అవన్నీ పక్కన పెట్టాలి. మన ఆచారాన్ని మనం గౌరవించాలి, భావి తరాలకు అందించాలి, మన పిల్లలకి చెప్పాలి, ఇలాగే ఉండాలి, ఇలా నడుచుకోవాలి. మగపిల్లలకు కూడా చెప్పుకోవాలి, మైండ్ సెట్ ఇలా ఉండాలిరా, అక్క, చెల్లి, అమ్మ, మనం ఇలాగే చూడాలి, మనం ఇలా ఉండాలి అని మైండ్ సెట్ని తల్లిదండ్రులు కూడా మార్చుకోవాలి. దేనికి ఫైట్ చేయాలో తెలియడం లేదు. డ్రాయర్ కోసము, బట్టల కోసం కొట్లాడుకుంటున్నారు. విద్యా వ్యవస్థలో మార్పుల కోసం కొట్లాడండి. రేపులు జరుగుతున్నాయి ఎంతోమందిని, హత్యలు జరుగుతున్నాయి, వాటి గురించి మాట్లాడండి. రైతులు ఎంతోమంది చనిపోతున్నారు, దాని గురించి ఫైట్ చేయండి రా. దేనికి ఫైట్ చేయాలి, దేన్ని వదిలేయాలో తెలియదు మీకు. ఇలాంటి లోకంలో మనం బ్రతుకుతున్నాం. ఇది ఇంకా వీడియోలు ఎంత ఎక్కువైపోతుంది, ఇలా మాట్లాడుతుంటే చాలాసేపు మాట్లాడతాను. సరే, మొత్తానికైతే ఆ లఫోట్ గానికి ఇదే కౌంటరు. సరే, దీనిపైన మీ అభిప్రాయం ఏంటి కింద కామెంట్ చేయండి.